Hi friends, welcome to our channel degavihari. So మనం సాధారణంగా ఎక్కడ చూసినా మనకు రాళ్ళు అనేది కుప్పలు కుప్పలుగా కనిపిస్తాయి. ఆ రాళ్ళు అనేది ఎందుకు పనికిరావు కదా అని మనం అనుకుంటాం కదా. సో పూర్వకాలంలో అయితే శ్రీరాముని కాలు తగిలి ఒక రాయి అనేది అహల్య మారిందట. అలాగే పూర్వకాలంలో ఆది మానవుడు మాంసాన్ని ఉడికించడం కోసం రాయికి రాయికి గీసి నిప్పు పుట్టించాడట. కొంతమంది శిల్పకారులు ఏమో కొన్ని బండరాలను అందమైన శిల్పాలుగా కూడా తయారు చేశారు. సో ఆ కోవకు చెందినవి ఇప్పుడు మీకు చూపించబోతున్నటువంటి ఈ బండరాలు. సో ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ బండరాలు చాలా ప్రత్యేకత. ఎందుకంటే అవి మనం ఇక్కడ చూడడం కంటే మనం అక్కడికి వెళ్ళి చూస్తేనే చాలా బెటర్. అంతేకాకుండా అవి చూడడానికి వాటి రాళ్ళుగానే ఉన్నాయి, బట్ మన దృష్టి మాత్రం అవి పూర్తిగా లాగేసుకుంటాయి వాటి వైపు. సరే, లేట్ ఎందుకు, ఒకసారి అయితే వెళ్దాం రండి. మరి ఈ ప్రదేశం ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? nalgonda జిల్లా కతంగూరు మండలం aithipamula అనే గ్రామంలో అయితే ఈ రాళ్ళు మనకు కనిపిస్తుంటాయి. ఇక్కడికి పర్యాటకులు అనేది చాలా రేర్గా వస్తుంటారు కాబట్టి అయితే తోవనైతే క్లారిటీ ఉండదు. ఏదో ఈ గ్రామస్తులు వీళ్ళతో మాత్రం ఒక చిన్న వాటర్ అయితే ఉంటుంది. ఇగో మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గూగుల్ మ్యాప్ పెట్టుకొని వచ్చారనుకో రారి, కానీ బైక్ మాత్రం పెట్టుకోకూడదు, ఫోర్ వీల్ మాత్రం పెట్టుకుని రారి. లేకపోతే ఆ వైపునున్న అదేంది పెద్ద కయ్యలు లొయ్యలు మొత్తం కయ్య ఉన్నాయి, అటే పోయినాం మేమైతే.
ఇగో ఇట్లాంటి బండరాలు అయితే మనకు మత్తు కనబడతాయి. మా పొలంకనైతే ఇవి మత్తుగున్నాయి. ఇగో వీడికి ఎవరైనా వద్దాం అనుకుంటే మాత్రం జాగ్రత్తగా రండి. ఎందుకంటే ఇక్కడ బండరాలు అనేది గుంపులు గుంపులుగా ఉన్నాయి కాబట్టి మన కాలు కనుక బండరాల మధ్యలో ఇరుక్కుంటే కాలు ఇరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా నడవండి. ఇగో మీరు కనుక ఇక్కడ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఒకసారి మీరు కూడా చూడుర్రి, కానీ జాగ్రత్తగా రండి అబ్బా వచ్చిన వాళ్ళు అయితే. ఇగో ఈ ప్లేస్కే కాదు, మనం ఏ ప్లేస్కి వెళ్ళినా ఎక్కువ లవర్సే కనబడుతుంటారు. బట్ ఇక్కడ ప్లేస్కి కూడా ఎక్కువ మంది లవర్స్ వచ్చేటట్టు. ఇక మీరే చూడుర్రి ఒకసారి, ఫిబ్రవరి 14 లవ్ సింబల్ ఎంత మంచి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ చాలా బండరాలు అయితే మనకు కనిపిస్తాయి, కానీ ఇందులో కొన్ని బండరాలకు మాత్రమే ప్రత్యేకత ఉంటుంది. అగో ఇక్కడ కనిపిస్తున్న బండరాయి అయితే కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం రండి. మళ్ళా మళ్ళా చెప్తున్నాను అయితే అనుకోవద్దు, కానీ వచ్చేటప్పుడు మాత్రం జాగ్రత్తగా రండి.
సో మనమైతే ఇక్కడికి వచ్చినాక అన్ని బండరాల కంటే ఇక్కడున్న బండ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇక్కడికి వెళ్ళి చూద్దాం. నెక్స్ట్. సో ఇదే ఆ బండరాయి. సో దీని ప్రాముఖ్యత ఏంటంటే ఇప్పుడు మీరు లైవ్లో చూడండి, ఇక్కడైతే ఒక చిన్న బండరాయి ఉంది. ఈ బండరాయిని తీసుకొని ఇక్కడ గట్టిగా కొడితే సౌండ్ ఎట్లా వచ్చింది మళ్ళీ సరి వినరు. నెక్స్ట్ నెక్స్ట్.
సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఈ రౌండ్ నుంచి వచ్చే శబ్దం అనేది ఒక గంట మోగినప్పుడు వచ్చే శబ్దంలాగా మనకైతే వినిపిస్తుందా లేదా? So this is the speciality. Next చాలామంది అన్నారు కంచు మోగినట్టు కనకాంబరం కూడా మోగునా? కాదు కాదు, కంచు మోగినట్టు ఈ బండరాయి కూడా మోగును. సరే చూడండి, మొత్తం ఇక్కడ ఒకసారి మొత్తం బండ అయితే కొట్టి చూద్దాము. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకం శబ్దం వస్తుంది. ఇక్కడ వావ్, సో బండ అడుగు భాగంలో అయితే ఎక్కువ సౌండ్ వస్తుంది. సో ఒకసారి అయితే ఇదే కాకుండా ఇక్కడ దీని ముందున్న బండరాయిని కూడా కొట్టి చూద్దాము. ఏం లేదు, నార్మల్ సౌండే. ఇది కూడా నార్మలే, ఇది కూడా నార్మలే, ఇది కూడా నార్మలే. ఇదే కాకుండా ఇంకా దాని వెనుక కూడా కొన్ని రాళ్ళు ఉన్నాయి, అవిటిని కూడా చూద్దాం రండి. అంతకంటే ముందుకు ఇక్కడ చూద్దాం ఒకటి. ఇక్కడ ఆల్రెడీ కొట్టినట్టున్నారు, I think రావాలి. నో నో ఓ కొంచెం డిఫరెంట్ సౌండ్ వస్తుంది. ఇదే కాకుండా ఒకసారి వెనకకెళ్ళి కూడా చూద్దాం. ఈ బండ saptaswaralu కూడా పలుకుతుంది, ఒకసారి చూడు. సా రి గా మా ప ద ని సా సరిగమా. దాని కింద ఇంకొక బండ ఉంది, దాన్ని కూడా కొట్టి చూద్దాం. ఏదో వస్తుంది డిఫరెంట్ సౌండ్. దానికి దీనికి కొంచెం డిఫరెంట్గా ఉంది సౌండ్, అబ్జర్వ్ చేయండి. ఓ నెక్స్ట్ అయితే ఇంకా అమేజింగ్. యాక్చువల్లీ ఇది గుడి గంటనే ఇక. వావ్ వావ్, అబ్బో సేమ్ ఒకటే బండరా, డిఫరెంట్ సౌండ్, అబ్జర్వ్ చేయండి.
ఒకటి చూద్దాం. 1 2 3 4 5 6. ఇదొక రకం, ఇదొక సౌండ్, ఇదొక సౌండ్, ఇదొక సౌండ్, ఇదొక సౌండ్. మీరు తేడా చూడండి. ఈడగొట్టినా, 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 ఇక్కడ కొట్టిన ఒక్క సౌండ్ వచ్చింది. ఇదే బండరాయి. ఇక్కడ కొడితే సౌండ్ వస్తలేదు. It's really magical rocks, అంటే అమేజింగ్. ఇక్కడ ఇది ఎప్పటి నుంచి కొడుతురో కానీ కొట్టి కొట్టి అయితే హోల్స్ పడ్డాయి మొత్తం బండరాయికి. అంతేకాకుండా ఈ వీడియోని అయితే మనం డ్రోన్ షాట్లో కూడా చూసేద్దాం. మీకు క్లియర్గా వ్యూ మ్యాప్ అనేది పర్ఫెక్ట్ కనబడుద్ది. చూసే వాళ్ళు ఉంటే డ్రోన్ షాట్ చూసి రాండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free.
ఎవరైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటారో ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని కనుక షేర్ చేయండి. నెక్స్ట్ పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, గట్టిగా కొట్టేసేరి ప్లీజ్.